జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అఖిలపక్షం చర్చల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో కగారుకు వ్యతిరేకంగా తీర్మానాలను ప్రకటించిన జాతీయ నాయకులు వేములపల్లి వెంకట్రామ్.
స్నేహితులారా, రాష్ట్రం నలుమూలల నుంచి పిలవగానే వామపక్ష పార్టీలు శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఒక ఈ రాష్ట్రంలో బీజేపీ మినహా మిగిలి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఈ వేదికలో పాలు పంచుకుంటున్నాయి. మొత్తం పిలుపుని అందుకొని వచ్చినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మన వాణి, మన గొంతుక ఈ మహాధర్నా నుంచి ఢిల్లీకి వినిపించాలి. మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఆమోదించాలి. ఆ తీర్మానాన్ని ముందుగా చదువుతున్నాను. మహాధర్నా తీర్మానం: ఆపరేషన్ కగార్ పేరిట సాగిస్తున్న హత్యాకాండను వెంటనే ఆపాలి. మోడీ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్ట్ పార్టీతో బేషరతుగా శాంతి చర్చలు జరపాలి. ఆపరేషన్ కగార్ పేరిట రెండు వందల నాలుగు జనవరి నుండి మావోయిస్టులను అణిచివేసే పేరిట ప్రారంభించిన యుద్ధం దండకారణ్యంలో ఆదివాసులతో పాటు మావోయిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలనే కాకుండా ఆదివాసులు సైతం చంపివేయటం హత్యాకాండ కొనసాగుతూనే ఉంది. గత పదిహేడు నెలల్లో దాదాపు ఐదు వందల నలభై మందికి పైగా ఇప్పటికే బలిగొంది. ఈ చనిపోయినటువంటి వాళ్ళల్లో మూడో వంతు పైగా ఆదివాసులు ఉన్నారు. ఇదంతా కూడా అభివృద్ధి పేరిట రాజ్యాంగం, చట్టాలలో పేర్కొన్న ఆదివాసుల హక్కులను కాలరాయుట కాలరాయుట జరుగుతుంది. అక్కడి ప్రకృతి వనరులు, ఖనిజ సంపద స్వదేశీ విదేశీ కార్పొరేట్లకు దారాదత్తం చేయటానికి ఈ కగారు పేరిట మారణ హోమాన్ని, యుద్ధాన్ని కొనసాగిస్తోంది. మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శితో సహా ఇరవై ఎనిమిది మందిని ఇరవై ఒకటిన చంపిన తరువాత మరుసటి రోజే లాయిడ్ అనేటువంటి సంస్థకు రెండు వేల యాభై ఏడు ఎకరాల అడవి భూమి అప్పగిస్తూ లక్ష ఇరవై మూడు వేల చెట్లను, అడవిలో చెట్లను కొట్టడానికి కూడా అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ఈ కగారు యుద్ధం, ఈ మారణ హోమం ఎందుకు సాగుతుందంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ల సంస్థలకు అక్కడ అటవీ సంపదను, ఖనిజ సంపదను ధారాదత్తం చేయటం కోసమే చేస్తుందనే దానికి ఇంతకంటే ప్రబల తార్కాణం మరొకటి అక్కర్లేదు. ఆ విధంగా వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాళ్ళ జన్మభూమి, వాళ్ళ మాతృగడ్డ నుంచి ఆదివాసులను తరిమి చేయటం కోసమే యుద్ధం కొనసాగుతుంది. ఈ యుద్ధం హిందుత్వ ఫాసిస్ట్ శక్తులు సా అన్ని తరగతుల ప్రజల మీద సాగిస్తున్నటువంటి ఫాసిస్ట్ దాడిలో భాగంగా కొనసాగుతున్నాయి. సమాజంలో శాంతిని కాపాడి ప్రజలను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత, ప్రజల రాజ్యాంగపరమైనటువంటి హక్కులను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అన్ని విషయాలలో రాజ్యాంగం, చట్టాలు ప్రభుత్వానికి మార్గదర్శకంగా ఉండాలి, వాటి కట్టుబడి ఉండాలి. కానీ వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు గడువు విధించి నక్సలైట్లను నిర్మూలిస్తానని హోంమంత్రి, దేశ ప్రధాని పదే పదే మాట్లాడటం రాజ్యాంగానికి, చట్టాలకు వ్యతిరేకం. మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలకు అనేక సార్లు వస్తానని ప్రకటించినప్పటికీ కూడా వారి భౌతికంగా నిర్మూలిస్తామని ప్రభుత్వం పదే పదే ప్రకటిస్తూ మాట్లాడటం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైన విషయం. ఒకవైపున ఈశాన్య రాష్ట్రాలు కాశ్మీర్తో సహా అక్కడ ఉన్నటువంటి సాయుధాలతో చర్చలు జరిపినటువంటి ప్రభుత్వం, ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రభుత్వం శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీతో మాత్రం చర్చలు జరపంటుంది, భౌతికంగా నిర్మూలిస్తూ ఉంటుంది. ఇటీవలే మనం పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి ఘాతుకాన్ని చూసాం. అటువంటి టెర్రరిజాన్ని ప్రోత్సహించినటువంటి పాకిస్తాన్ తోటి చర్చలు జరిపింది, ఒప్పందం చేసుకుంది. కానీ మావోయిస్ట్ పార్టీతో మాత్రం చర్చించడానికి సిద్ధంగా లేదు.
ఇది శాంతి అనేటువంటిది దేశంలో అభివృద్ధికి చాలా ముఖ్యం. ప్రజాస్వామిక వాతావరణం కావాలంటే శాంతియుత వాతావరణం కావాలి. కనుక మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం దేశంలో ప్రజాస్వామికాన్ని అభివృద్ధి చేయడానికి కానీ దేశాభివృద్ధికి కానీ ఎంత మాత్రం కూడా తోడ్పడదు. శాంతికి అసలే తోడ్పడదు. మా శాంతి చర్చల కమిటీ ఏదైతే ఉందో దాని లక్ష్యం శాంతిని నెలకొల్పటం, ప్రాణ నష్టం జరగకుండా చూడటం. సాయుధ ఘర్షణలో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవరు ప్రాణాలు పోయినప్పటికి కూడా అది బాధాకరమే. ఈ విధంగా సాయుధ ఘర్షణలో ఎవరూ చనిపోకుండా చూడాలనేది శాంతి చర్చల కమిటీ లక్ష్యం. అందుకోసమే శాంతి చర్చల ద్వారా అటువంటి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పగలుగుతామని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ప్రభుత్వం మావోయిస్టుల డిమాండ్లను పరిశీలించి శాంతి చర్చలకి పూనుకుంటే శాంతి సాధ్యమే అని మేము దృఢంగా నమ్ముతున్నాం. కానీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి హత్యాకాండ వలన అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కళ్ళ ముందే హత్యాకాండ కొనసాగుతూనే ఉంది. ఇది ఇంతటితో ఆగుతుందని చెప్పలేం. దేశంలో మరిన్ని ప్రాంతాలకు, మరిన్ని సమూహాలకు విస్తరించేటువంటి ప్రమాదం పొంచి ఉంది. దీనిని అడ్డుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉంది. అందుకనే ఆదివాసులతో సహా మావోయిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలను భౌతికంగా నిర్మూలించేటువంటి ఆపరేషన్ కగార్ని ఆపి కాల్పుల విరమణను మోడీ ప్రభుత్వం ప్రకటించి మావోయిస్ట్ పార్టీతో బేషరతుగా శాంతి చర్చలను వెంటనే ప్రారంభించాలని కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మహాధర్నా ఏకగ్రీవంగా తీర్మానిస్తున్నది. ఇది కామ్రేడ్స్, మనం ఈ తీర్మానాన్ని ఎందుకు ప్రతిపాదిస్తున్నాం? మావోయిస్టుల చెంది శాంతి చర్చలను ఎందుకు మనం బలపరుస్తున్నాం? రానున్న ప్రమాదాలు తీర్మానంలో పేర్కొన్నాం. మావోయిస్టులు అంటే వాళ్ళు టెర్రరిస్టులు అని ప్రభుత్వం తన బాకా మీడియా ద్వారా, గోడీ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తుంది. టెర్రరిస్టులను చంపితే తప్పు కాదు, ఇది అవసరం అని ప్రచారం గావిస్తుంది. ఈ విధంగా ప్రచారం సాగించడం కానీ, ఆ విధంగా టెర్రరిస్టులుగా పేర్కొనడం కానీ అత్యంత దుర్మార్గమైంది. దీన్ని తీవ్రంగా ఖండించాలి మనందరం కూడా.
ఎందుకు మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది? ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, పాశవికంగా, రక్త పిపాసిలాగా, నరరూప రాక్షసుల్లాగా ఎందుకు ఆటవిక వేట మధ్యయుగాల్లో జరిగింది జంతువుల వేట, ఆ విధంగా వేట కొనసాగిస్తుంది అంటే వీళ్ళంతా టెర్రరిస్టులు అంటున్నారు. నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి, అంతకంతకు క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్ర్యం కావాలని, మన దేశం కూడా ఒక చైనా లాగా మరో దేశంలాగా గొప్పగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. మోడీ మావోయిస్టులు అభివృద్ధి కట్టుకుంటున్నారు, వీళ్ళు అభివృద్ధి నిరోధకులు, ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని దుష్ప్రచారం సాగిస్తోంది. ఇది వాస్తవమేనా? ఎంత మాత్రం కూడా కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రపంచంలో వరల్డ్ డెమోక్రసీ ఇండెక్స్ మనం రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడో స్థానంలో ఉంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈనాడు మనం నూట నాలుగో స్థానంలోకి దిగజారాం. దేశంలో ప్రజాస్వామ్యం అడగంటిపోతుంది. పత్రికా స్వాతంత్రమైనటువంటిది, ఫ్రీడమ్ ఆఫ్ the press, అది ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు. అటువంటి ప్రజా అటువంటి పత్రికా స్వాతంత్రంలో రెండు వేల పద్నాలుగులో మనం ఇరవై ఏడో స్థానంలో ఉన్నాం. ఈనాడు మనం ఎక్కడున్నాం? నూట అరవై రెండో స్థానంలో ఉన్నాం. ఒక దేశంలో అభివృద్ధి కావాలంటే ప్రజల మధ్య సమానత్వం, స్వేచ్ఛ ఉండాలి. కానీ మతం పేరిట, కులం పేరిట సమాజాన్ని చీల్చి చిచ్చుపెడుతున్నారు. మైనార్టీల మీద, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. అటువంటి మత స్వేచ్ఛ సూచికలో ప్రపంచంలో అధ పాతాళంలో ఉన్నటువంటి, మత స్వేచ్ఛ లేనటువంటి, అడుగంటినటువంటి ఇరవై ఐదు దేశాలలో సరసన ఈనాడు భారతదేశం చేరింది. అందుకనే ఈ విధంగా ప్రజాస్వామ్యం మంటగలటం కాదు, మన దేశంలో కూడా ప్రజాస్వామ్యం కావాలి, మన ప్రజలకు కావాలి, నిజమైన ప్రజాస్వామ్యం కావాలని మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. అంతేకాదు, దేశం అభివృద్ధి అడ్డుకుంది ఎక్కడ? రెండు వేల పద్నాలుగులో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మనం నూట ముప్పై స్థానంలో ఉన్నాం. ఇవాళ పదకొండు సంవత్సరాల తర్వాత ఎక్కడున్నాం? నూట ముప్పై నాలుగో స్థానానికి దిగజారాం. అంతేకాదు, నిన్నే ఎన్ఎస్ శాంపుల్ సర్వే వచ్చింది, నేషనల్ శాంపుల్ సర్వే. రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు సర్వే జరిగింది. దాని ప్రకారంగా ఈ దేశంలో నలభై శాతం మంది రెండు పూట్ల తిండి తిండి తినే స్థితిలో కూడా లేరు. వాళ్ళ ఆదాయాలు అడుగంటినాయి, కార్మికుల నిజవేతలు తగ్గినాయి, నిరుద్యోగం పెరిగింది, మరోవైపున బిలియనీర్లు పెరుగుతున్నారు. ప్రపంచంలో అత్యధిక బిలియనీర్లు ఉన్న దేశం ఫోర్బ్స్ ప్రకారంగా మనం మూడో స్థానంలో ఉన్నాం. అమెరికా, చైనాల తర్వాత మూడో స్థానంలో బిలియనీర్లు పెరుగుతున్నారు. మరోవైపున పేదలు పెరుగుతున్నారు. ఇప్పటికీ దేశం గొప్పగా అభివృద్ధి అయిందని చెప్తున్నాడు, మేము మూడో స్థానానికి పోతామంటున్నాడు మోడీ. కానీ ఈ రోజు కూడా ఎనభై కోట్ల మందికి పైగా ప్రతి నెల రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్న వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మన దేశంలో నెలకొన్నటువంటి దారిద్ర్య స్థితిని పరిస్థితి తెలియజేస్తుంది. ఈ స్థితి పోవాలి మన దేశంలో. అంటే చైనా మన పక్కన దేశం, ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. మనం నలభై ఏడులో వస్తే వాళ్ళు నలభై తొమ్మిదిలో వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై దాకా వాళ్ళ సగటు ఆదాయం మన తలసరి సగటు ఆదాయం ఒకటిగా ఉంది.